నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఒక పాకిస్తాన్ వ్యక్తిని ఈజిప్ట్ ప్రవాసుడు మనం చూసుకుంటే కొట్టడం జరిగింది. వివరాల్లోకి వెళితే ఈజిప్టియన్ ప్రవాసుడు తన పైన దాడి చేశాడని పాకిస్తాన్కు చెందిన ఒక వ్యక్తి ఫిర్యాదు చేయడంతో Hawally criminal investigation department Hawally police స్టేషన్లో రెండు వందల ముప్పై తొమ్మిది బై రెండు వేల ఇరవై ఐదు నెంబర్తో దాడి కేసు నమోదు చేసింది. క్రిమినల్ సెక్యూరిటీ విభాగం హవల్లీ గవర్నరేట్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ తెలిపిన వివరాల ప్రకారం నివేదిక అందిన వెంటనే పోలీసులు దర్యాప్తు ప్రారంభించారని చెప్పేసి ఆ తర్వాత నిందితుడిని పిలిపించి అధికారుల ముందు అతడే స్వచ్ఛందంగా వచ్చి హాజరయ్యాడనమాట. విచారణ సమయంలో ఆ యొక్క ఈజిప్ట్ వ్యక్తి తనకు పాకిస్తాన్ వ్యక్తి మధ్య మాటల వివాదం జరిగిందని, అది తరువాత శారీరక ఘర్షణకు దారితీసిందని అంగీకరించాడు. నేను పాకిస్తాన్ వ్యక్తి యొక్క మొహం పైన కొట్టానని, ఆ తర్వాత ఫిర్యాదుదారు టేబుల్పై ఉన్న యాస్ట్రేట్తో అతని యొక్క తలపై కొట్టాడని, దానివల్ల అతనికి గాయమయ్యిందని చెప్పేసి పేర్కొన్నాడనమాట. ప్రస్తుతం కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభిస్తూ ఉన్నారు. అలాగే ఆ యొక్క పాకిస్తాన్ ప్రవాసుడు మనం చూసుకుంటే ముబారక్ హాస్పిటల్కి వెళ్ళి ఐదు కుట్లు పడ్డాయి. అలాగే ఆ యొక్క హాస్పిటల్ జారీ చేసిన మెడికల్ సర్టిఫికెట్ను కూడా సమర్పించడం జరిగింది. ప్రస్తుతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నామని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఇటువంటి గొడవలకు దూరంగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.